నిన్నటి దినమున చీరాల పట్టణం వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెంలో ఉన్న పెట్రోల్ బంకులో ఒక కానిస్టేబుల్ పెట్రోల్ పట్టించుకోవడానికి వచ్చాడు. పెట్రోల్ పట్టించుకున్న తర్వాత డబ్బులు ఇవ్వాలిగా, డబ్బులు ఇవ్వకపోగా ఎట్లా వీరంగా మారాడో చూడండి.
ఏంద్రా నువ్వా? ఆగు. ఆ, ఆగు. ఏందిరా? ఏంది? ఏంది నువ్వా? ఏంది నువ్వు? ఏందిరా? ఆ? ఏంది? ఆయన పేరు పెడతావు నువ్వా? అవును, పక్కలా. చంపి నా కొడక.
చూశారు కదా, ఇంకో వర్షన్ కూడా చూడండి.
ఏయ్, ఏయ్, అరే నా కొడక డిపార్ట్మెంట్ నా ఒకటి ఉంది అది మీకు అర్థంగా?
ఇది చూశారు కదా, ఇంకో వర్షన్ కూడా చూడండి. సామాన్యమైన ప్రజలు త్రిబుల్ రైడింగ్ చేస్తే ఫైన్ వేస్తారు, ఇంకా ఏమైనా గట్టిగా మాట్లాడితే దానికి కేసు కూడా బనాయిస్తారు. ఇటువంటి కానిస్టేబుల్కు ఇప్పుడు ఏ రకమైన శిక్ష వస్తుంది, ఏ రకంగా అంటే మా అనితక్క సొంత పోలీస్ శాఖ అని చెప్పి చూసి వదిలేస్తారు, లేకపోతే దీన్ని ఒక కేసుగా బుక్ చేసి అతన్ని సస్పెండ్ చేస్తారు, వేచి చూడాలి ఇంకా.